రాపూర్ పట్టణంలోని జెమ్స్ పాఠశాలలో GEMS academic award function, parent child orientation ప్రోగ్రాంను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ మోటివేషనల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ డాక్టర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో పేరెంట్ చైల్డ్ ఓరియంటేషన్ లో భాగంగా విద్యార్థులను ఏ విధంగా పెంచుకోవాలని అవగాహన కల్పించారు. సెల్ ఫోన్ కి బానిసవ్వకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, పిల్లలను చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా ఏ విధంగా పెంచుకోవాలని తెలియజేశారు. పిల్లలు చదువు మీద ఏ విధంగా ఆసక్తి కలిగి గుర్తుపెట్టుకునే సామర్థ్యం పెంచుకోవాలనే అంశంపై అవగాహన కల్పించారు. అనంతరం దివంగత జెమ్స్ పాఠశాల హెడ్ మాస్టర్ అబిద్ సార్ పేరు మీదుగా నిర్వహించిన అబిద్ సార్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జెమ్స్ పాఠశాల founder Janardhan Reddy, correspondent Munindra Reddy, director Swathi, principal Adil, head master Narendra, academic incharge Venkataratnam తదితరులు పాల్గొన్నారు.
మీరు వినేటప్పుడు బాగా ఇంట్రెస్ట్
సెలబ్రేట్ చేసుకుందాం. తర్వాత యాక్టివిటీస్ అందరూ కూడా బాగా ప్రిపేర్.
పదాన్ని మాత్రమే మీరు చెప్పాలి. లాస్ట్ ఉదాహరణకు నేను హార్డ్ వర్క్ చేస్తాను అని అనుకున్నాను,
ఎల్కేజీ యూకేజీ మేడం కొంచెం స్పీడ్గా ఉండండి. రేష్మా మేడం.
అటెన్షన్ పెరుగుతుంది, ఫోకస్ పెరుగుతుంది. ఓకే రైట్. అందుకని ఎలా వినాలి నేర్పించాను. ఇప్పుడు చూడండి, మీ పిల్లల్లో మెమరీ కెపాసిటీ చాలా స్పీడ్ అయిపోయింది. నేను చెప్పిన పాయింట్స్ మళ్ళీ రిపీట్ చేస్తాను. Start any any one point నేను చెప్పింది.
సార్ ముఖ్యంగా వినేటప్పుడు I contact.
Sit in a good position, బాగా కూర్చోవాలా. నెక్స్ట్, అబ్బా మీ మ్యామ్ చెప్పే సబ్జెక్ట్ అంటే ఎగిరి దూకాలా, అది సబ్జెక్ట్. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఆ ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్స్, ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. Only focus on the study. Only తాతకు కళ్ళద్దాలు ఉంటాయా ఉండవా? Super, first question excellent. Number second one, మెమరీని ఎలా పెంచుకుందాం చూద్దామా? చూద్దామా వద్దా? రైట్. మెమరీని మనం పెంచుకునేటప్పుడు మెమరీ, అసలు మెమరీ అంటే ఏంది? General knowledge book, essay writing book తీసుకొని మీరు చదవాలంతే, దాని ద్వారా మీకు నాలెడ్జ్ పెరుగుతుంది. నెక్స్ట్, ఆ భలే పాయింట్ చెప్పాడు. ఫోన్ ఏం చేయాలా? జీరో. నెక్స్ట్ నువ్వు పిన్ గేము, చెస్, టాన్గ్రాము ఇవి కొనుక్కొని ఆడాలంతే. ఇంకొక చైన్ కూడా ఇలా పెట్టండి, మీ థైస్ మీద పెట్టుకోండి, థైస్ ఇలా తొండల మీద పెట్టండి. పెట్టారా? ఇప్పుడు బాగా స్టిఫ్గా కూర్చోండి, ఐ కాంటాక్ట్ చేయండి, ఇలా వినండి. ఇలా వింటే మీ మెమరీ లక్ష రెట్లు పెరుగుతుంది. జూ అంటే ఏంది? యానిమల్స్ ఉంటాయి. ఆ జూలో మనుషులు వెళ్తున్న వెళ్తున్నారంట. వెళ్ళంగానే రకరకాల జంతువులు ఉన్నాయంట. లయన్స్ ఉన్నాయి, ఎలిఫెంట్స్ ఉన్నాయి, బియర్స్ ఉన్నాయి, అన్ని జంతువులు ఉన్నాయంట. కానీ ఆ జూలో మంకీస్ లేవంట. ఏం లేవు?
మంకీస్ ఎలా ఉంటాయి? మంకీస్ భలే తమాషగా ఉంటాయి కదా. మంకీస్, మీరు మంకీస్ లాగా ఉండాలా వద్దనుకుంటున్నారా? అమ్మా మంకీస్ చాలా ప్రాబ్లం. మ్యాన్ ప్లస్ కీ రెండు కలిపితేనే మంకీ అయ్యాడు. మ్యాన్కి కీ ఇచ్చాడు అనుకో ఏమవుద్ది? <laughs> మంకీ. అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే, ఆ జూలో అన్ని జంతువులు ఉన్నాయి కానీ మంకీస్ లేవట. ఏ లేవు? వచ్చిన వాళ్ళందరూ మీలాగా వచ్చిన వాళ్ళందరూ కంప్లైంట్ ఇస్తున్నట్టు, సార్ జూ చాలా బాగుంది మంకీస్ లేవు సార్. ఇది complaint. What is the complaint? జూలో మంకీస్ లేవు, మంకీస్ ని పెట్టండి. ఆ దేశంలో మంకీస్ లేవట. ఏం లేవు? మంకీస్ లేవు. అప్పుడు ఆ మేనేజర్ కి, జూ మేనేజర్ కి కంప్లైంట్ ఇచ్చిన ఎక్కువ కంప్లైంట్స్ మంకీస్ లేవు, మంకీస్ లేవు అని. వెంటనే ఆయన ఏం చేశాడంటే మంకీస్ కోసం ట్రై చేశాడు, మంకీస్ దొరకలేదు.
M Srivarshit from class four, N Ritika from class four, E Tanushree from class.
ముందున్న ప్రతి బిడ్డ కూడా అదే స్థాయికి ఎదగాలని మేమందరం కోరుకుంటున్నాం. దానికి మీరు బాగా కష్టపడాలి నాన్న. నాన్న నెక్స్ట్ ఈ మ్యాథ్స్ స్టూడెంట్స్ రెడీ. దద్దరిల్లిపోవాలి, అట్లా ఉండాలి. Next S A T exam state toppers Vandana and Geethika. మన వందన మనకి స్టేట్ టాప్ లో నిలిచింది ఆ అమ్మాయి.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.